Hello everyone, welcome back to my channel. Semiya upma పొడి పొడిగా రావడం ఎలాగో నేను చూపిస్తాను. నేను చేసే స్టైల్లో. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. కొంచెం అల్లం వేస్తాను, చాలా లిటిల్ బిట్, అసలు కొంచెం ఇంకా టేస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. మంచిగా గోల్డెన్ కలర్ రావాలి ఇవంతా. అసలు స్టిక్కీగా రాకుండా చాలా పొడి పొడిగా వస్తుంది నేను చెప్పినట్లు చేస్తే. బాగా వేయించుకోవాలి. కొందరికి అస్సలు కుదరదు. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను కదా, ఆ గ్లాసుతో సేమియా టూ తీసుకున్నాను. అంతా వేగాక రెండు గ్లాసులు వాటర్. సేమియా రెండు గ్లాసులు అయితే వాటర్ కూడా రెండు గ్లాసులు ఇవ్వాలి. రుచికి తగ్గట్టు సాల్ట్. ఇవి బాగా మరిగే వరకు మనం సేమియాని ఇలా కొంచెం ఆయిల్ అన్నా లేకపోతే గీ అయినా వేసి ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. నీళ్ళు మసలాయి తర్వాత ఇది వేయించుకొని కలిపేయడమే అంతే. సిమ్లో పెట్టి ఉడికించడమే. మంచిగా ఈవెన్గా కలిపేసి మూత పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ ఇలా మొత్తం కలిపేయాలి. ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి బంద్ చేయడమే అండి, స్టవ్ ఆఫ్ చేయడమే అంతే. పొడి పొడిలాడే semiya upma రెడీ అవుతుంది. చూడండి, అస్సలు స్టిక్కీగా లేకుండా ఇప్పుడు వేడి మీద ఇలా ఉంది కాబట్టి కొంచెం చల్లారితే చాలా మంచిగా ఇంకా పొడి పొడిగా ఉంటుంది. Please subscribe my channel.